నమ్మకం.
మీది నెక్స్ట్ లిస్ట్ ఎప్పుడు వస్తుందండి? Another list,
ఇంకొకసారి బహుశా
ఫైనల్ లిస్ట్ అది
సీట్స్ అనౌన్స్మెంట్
ఫైనల్ లిస్టే వచ్చేస్తుంది.
ఎప్పుడు రావచ్చు?
బహుశా మా సిద్ధం మూడు నాలుగో సభ కంప్లీట్ అయిపోయినాక మేనిఫెస్టో లిస్టు రెండు కూడా ఒక ఒకటి రెండు రోజుల తేడాతో రిలీజ్ చేసే కార్యక్రమం జరుగుతుంది. మేనిఫెస్టో కూడా పూర్తిగా తయారు చేసే కార్యక్రమం మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారిని.
But there will be one list, that's final.
Yeah final list, one list.
ఇప్పటి వరకు ఉన్న లిస్ట్ దాదాపుగా ఫైనల్ అనుకోవచ్చా సార్? అంటే నియోజకవర్గాల అభ్య- ఆ, ఇన్ఛార్జీలు, సమన్వయకర్తలు దాదాపుగా ఫైనల్ అనుకోవచ్చా?
సమన్వయకర్తలు కదా అనౌన్స్ చేస్తారు.
ఎక్కడున్నా కూడా ఇప్పటి వరకు ఎమ్మెల్యేగా ఉన్నా, సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నా, పార్లమెంట్ అభ్యర్థిగా ఉన్నా, ఇప్పటి వరకు మేము మార్పులు చేర్పులు చేసినా వాళ్ళు సమన్వయకర్తలే. ఒకసారి లిస్ట్ అనౌన్స్ చేసినాక తప్పకుండా అభ్యర్థులుగా మారిపోతారు. అప్పటి వరకు ఎవరైనా సరే, శాసనసభ్యులైనా ఎవరైనా కూడా, కాకపోతే అక్కడ నియోజకవర్గంలో శాసనసభ్యులుగా ఉన్నారు కాబట్టి వాళ్ళ వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు చేసుకునే కార్యక్రమం చేస్తారు. బట్ ఎక్కడెక్కడ మార్పులు చేర్పులు జరిగినాయో వాళ్ళు సమన్వయకర్తలుగానే నియమించడం జరిగింది. ఫైనల్ లిస్ట్ వచ్చినాకనే అదే కన్ఫర్మేషన్ అవుతుంది.